మేము చిన్నవాళ్ళం అండి సార్. ఫైర్ బ్రాండా?
దానిలో భాగంగానే కరెంటు ఛార్జీల మీద భారతదేశ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు అకాల మరణం చెందటం దురదృష్టకరం.
జోహార్ మన్మోహన్ సింగ్ గారు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా నాయకులు ఈదులమూడి డేవిడ్ రాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పేదల నడ్డి విరుస్తూ ఈ 6 నెలల కాలంలోనే 15,545 కోట్ల రూపాయలు ఈ రోజున ప్రజల మీద అదనపు భారాన్ని మోపుతా ఉంది. నవంబర్ నెలలో దాదాపుగా 6,000 కోట్లు, రేపు ఈ డిసెంబర్ నెలకు సంబంధించి దాదాపు 9,000 కోట్ల రూపాయలు మరి వాళ్ళు సర్దుబాటు ఛార్జీలు, సర్ఛార్జీల పేరుతో ప్రజల్ని దోపిడీ చేయడానికి సిద్ధమయ్యారు. ఇవన్నీ కూడా ప్రజలే కాకుండా నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. అదేవిధంగా మరి ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహించుకోవడానికి మరి నియోజకవర్గ విజయవంతంగా చేసుకోవాలి. ఎందుకంటే ప్రజలు ఇప్పటికే మొత్తం వాళ్ళు చేస్తున్నటువంటి మోసాన్ని గ్రహించారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటేనే ఖచ్చితంగా పేదలకు మేలు జరుగుతుందనే నమ్మకంతో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాబోయే ఎన్నికల్లో మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారు
తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు గారు ఎన్నికల సమయంలో అనేక వాగ్దానాలు ఇచ్చారు, సూపర్ 6 హామీలు, వాటిలో ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మొన్న గతంలో మరి 6 నెలలు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన 6 నెలలు తీగల మీద బట్టలు ఆరేసుకోవటానికి కానీ ఎంతగానో ఎద్దేవా చేశారు. అలాంటి సమయంలో మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో విద్యుత్ ఛార్జీలు ఎంతగానో అనేక సంక్షేమ పథకాలను గడప వద్దకే తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని ఆదుకున్నారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అయినప్పటికీ కూడా ప్రజలు ఎంతగానో ఇబ్బంది పడుతున్నారు. ఒక విద్యార్థులేంటి కూడా సంతోషంగా ఉండేవాళ్ళు. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి చంద్రబాబు గారు
ఈరోజు
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బలహీన వర్గాలు బిల్లు వచ్చింది. ఇవాళ మరి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల 6,000 కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీలుగా పెట్టబోతున్నారు. అట్లానే ఇది అయ్యి అవకముందు ఈ 6,000 కోట్లు ప్రజల నుంచి వసూలు చేసిన తర్వాత మరలా 9,000 కోట్ల రూపాయలు వసూలు చేస్తానికి నిర్ణయం తీసుకున్నారు. అంటే 15,000 కోట్ల రూపాయలు పైచిలుకు ప్రజల దగ్గర నుంచి సర్దుబాటు ఛార్జీలు వసూలు చేయాలని. అసలు ప్రభుత్వం అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. పరిపాలనలోకి వచ్చిన తర్వాత పేద బలహీన వర్గాల మీద వేసేటటువంటి ఈ ఛార్జీలు, ప్రతి ఒక్కళ్ళకి కరెంటు కనెక్షన్ ఉంటుంది. కరెంటు లేనిదే ఈ రోజుల్లో పని జరిగేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఇంతంత బిల్లులు కట్టాలి అంటే సాధ్యపడే విషయమేనా? ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలకు సంబంధించిన వాళ్ళ మీద కూడా ఇంతకు ముందు ఉన్నటువంటి రాయితీలను కూడా పక్కన పెట్టి రేట్లు వాళ్ళ దగ్గర కూడా వసూలు చేయాలనే నిర్ణయం తీసుకోవటం కూడా చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ప్రజల కోసం ఆలోచించాలి. ఇప్పుడు వసూలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా ప్రభుత్వం జరిగేటప్పుడు అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అసలు ఈ ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పేదల మీద వసూలు చేయాలనే నిర్ణయం మార్చుకోవాలని చెప్పి ఈ సందర్భంలో ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ కార్యక్రమం కూడా ప్రధానంగా ప్రజలను ఉద్దేశించి ఈ చేసేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం సముచితమైనటువంటిది. ఇవాళ ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ పేదవాళ్ళు కట్టలేరు, ఇబ్బందులు పడతారు. ఇంకో రకంగా మనం అభివృద్ధి ఇప్పుడు ఆర్థికంగా మరి సమకూర్చుకోవాలి అంటే మనం వేరే రకంగా తీసుకోవాలి అని కూటమి ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాం. అది తప్పనిసరిగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న ధాన్యం కొనుగోలులో కూడా మేము అందరం కూడా మరి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాం. కానీ ఏ మార్పు రాలా. రైతుల దగ్గర కొనుగోలు చేసినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ ప్రభుత్వం కరెంటు ఛార్జీలను గురించి చేసేటటువంటి ఈ కార్యక్రమాన్ని మీరు ప్రభుత్వ పరంగా కూటమి ప్రభుత్వం ఆలోచన చేసి పేదలకు న్యాయం జరిగే విధంగా దీన్ని మార్చుకొని విత్డ్రా చేసుకోవాలని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మంగళగిరి నియోజకవర్గంలో చేసేటటువంటి ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా
నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇవాళ విద్యుత్ మీద నిరసన తెలియజేస్తూ విద్యుత్ డిఈ గారికి మేము మెమోరాండం సమర్పించడానికి ఇక్కడ కలిశాం. దుగ్గిరాల మండలం నుంచి నూతక్కి మండలం, తాడేపల్లి మండలం, తాడేపల్లి టౌను, మంగళగిరి టౌను, వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చిన ముఖ్య కార్యకర్తలు, నాయకులు, జడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇవాళ విద్యుత్ అనేది ప్రతి పేద కుటుంబానికి కూడా అవసరమైన వస్తువైంది. ప్రతి చిన్న కుటుంబం కూడా ఇవాళ విద్యుత్ లేకుండా మనుగడ సాగించడం కష్టమైంది. ఈ తరుణంలో ఇవాళ విద్యుత్ ఛార్జీల్ని పెంచడం అనేది పేదవాడికి ఒక గుదిబండలాగా తయారయ్యే పరిస్థితి ప్రస్తుత ప్రభుత్వం కలగజేస్తుంది. మేం కోరుకుంటున్నామంటే ఒక్క 2 నెలల్లోనే 15,000 కోట్ల 485 కోట్లు ఇవాళ వేల కోట్లు మీరు ఇవాళ జనం మీద రుద్దబోతున్నారే, ఇది ఎంతవరకు సమంజసమని సీనియర్ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. ఆయన చెప్పారు ఎన్నికల ముందు, కరెంటు ఛార్జీలు పెంచబోను, పెంచబోను, ఒకవేళ పెంచినవి కూడా అవకాశం ఉంటే, అంతకుముందు పెంచినవి కూడా అవకాశం ఉంటే తగ్గిస్తానని చెప్పుకొచ్చారు ఆయన. తగ్గించడం మాట దేవుడు ఎరుగు. ఇప్పుడు విపరీతంగా పెంచుతున్నారు. ఇప్పట్లో పేపర్లో చూస్తున్నారు, ప్రతి ఊర్లో కూడా పెంచిన భారాన్ని పేదలు మోయలేక విలవల్లాడిపోతున్నారు. ఇవాళ ఈ సమస్య నుంచి గట్టెక్కించాలని మా నాయకుడు పిలుపు మేరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ అన్ని విద్యుత్ సబ్స్టేషన్ల దగ్గర విద్యుత్ ఇంజనీర్లకి మా మెమోరాండం సమర్పిస్తున్నాం. అట్లాగే మీడియా ప్రెస్ మీ ద్వారా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నది ఏంటంటే, తప్పనిసరిగా దీన్ని పునరాలోచించి తగ్గించే విషయాన్ని ఆలోచించమని, తగ్గించి పేదవాళ్ళకి ఉపయోగపడే కార్యక్రమాన్ని విద్యుత్తులో చేయమని ప్రస్తుత ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం మీ ద్వారా. ఇందుకు గాను
ఈరోజు మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాష్ట్రంలో ఈరోజు కరెంటు ఛార్జీలు 15,426 కోట్ల రూపాయలు పెనుభారం మోపుతూ ఉన్నారు. మరి ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం డబ్బు సృష్టిస్తుంది అని అనుకుంటే, ఇంకా ఏ రకంగానైనా సరే సృష్టిస్తుందేమో అనుకుంటే, ఈ రోజున 6,000 కోట్ల రూపాయల ఒక విద్యుత్ మీద మరి పేద ప్రజల మీద వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేదైనా ఇండస్ట్రియలిస్ట్లో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే అనుకోవచ్చు. ఆఖరికి ఎస్సీ ఎస్టీలకి 200 యూనిట్లు ఫ్రీగా ఇస్తూ వారికి కూడా బిల్స్ ఇవాళ అధికంగా రావటం, మరి ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక్కసారి మన మీడియా ద్వారా జర్నలిస్టుల ద్వారా, మిత్రుల ద్వారా ఒకసారి మేము చంద్రబాబు నాయుడు గారికి విన్నవించాలని చెప్పి, మరి ఈ రోజున నువ్వు నిన్న మాట్లాడింది ఏంటి, ఈ రోజున మీరు చేస్తుంది ఏంటి, ఈ యొక్క కార్యక్రమాన్ని మీరే ఆలోచించండి. ఇన్ని వేల కోట్లు ప్రజల మీద మీరు మోపుతా ఉన్నారే, ఇదే సృష్టించడం అంటే చెప్పండి? ఇదే సంపదన సృష్టించడం అంటే ఇదే? గతంలో సృష్టించారు మీరు, ఇమాం భూములు తీసుకున్నారు, రాజధాని భూముల్లో రోడ్లు తీసుకున్నారు, ఇవన్నీ వేల ఎకరాలు మీరు గవర్నమెంట్ ఖజానా కింద ఉంచారు. అది సృష్టించడమా? మరి ఇప్పుడు ఇది వేయటం, ఇది కూడా సృష్టించటం ఏ రకంగా ప్రజలు దీన్ని మీరు ఒక్కసారి గమనిస్తూ, అందరూ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీకు పేద ప్రజలు మీ అందరికి కూడా.